ముఖ్య అతిథులు, మనందరి ఇష్టమైనటువంటి యువ నాయకులు కేటీఆర్ గారు, అదేవిధంగా చాలా సంతోషం వేస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి మిత్రులు చాలా మంది ఆనాడు తెలంగాణ ఉద్యమంలో చురుకైన పాత్ర పోషించి తెలంగాణ రావాలని చెప్పేసి ఏనాడైతే కేసీఆర్ గారు టిఆర్ఎస్ పార్టీని పెట్టి, ఆ పార్టీ పెట్టినప్పటి నుంచి ఖచ్చితంగా తెలంగాణ తెచ్చుకోవాలి, తెలంగాణ రాష్ట్రం సాకారం కావాలనేటువంటి ఒక మహత్తరమైనటువంటి ఉద్యమం ఏదైతే జరిగిందో, ప్రపంచంలోనే లిఖించుకోదగినటువంటి ఉద్యమం ఏదన్నా ఉందా అంటే అది తెలంగాణ రాష్ట్రం కోసం జరిగిన ఉద్యమం. ఆ ఉద్యమంలో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేసిన అన్నదమ్ములే చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా వివిధ పద్ధతులలో, అంటే కొంతమంది సర్పంచులుగా, కొంతమంది వార్డు మెంబర్లుగా, కొంతమంది ఉప సర్పంచులుగా ఎన్నికైనందుకు నిజంగా నాకు ఒక చాలా సంతోషం వేస్తుంది. ఒక మంచి అవకాశం, అంటే ఆ గ్రామంలో ఒక గ్రామ అభివృద్ధిలో పాల్పంచుకున్నటువంటి ఒక మంచి అవకాశం మీ అందరికి కూడా వచ్చినందుకు మీ అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు, మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇందాక ఆగన్న చెప్పిర్రు, నిజంగా తెలంగాణ తెచ్చుకోవడం కోసం ఎట్లయితే ఉద్యమం చేసి కొట్లాడి పోరాడి కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం సాకారం చేసుకున్నామో, ఆ చేసుకున్నటువంటి టైంలో సమైక్య పాలకులు తెలంగాణ వస్తదా సస్తదా, తెలంగాణ రానే రాదన్నటువంటి ఆనాటి సమైక్యవాదులు ఏ వీళ్ళకి తెలంగాణ వస్తే వీళ్ళకి పరిపాలించుకునేటువంటి తెలివితేటలు లేవు అని చెప్పేసి అనేక రకాల అవహేళన చేసినప్పటికీ ఇవాళ ఆనాడు ఆ 10 సంవత్సరాల కాలంలో కేసీఆర్ గారి నాయకత్వంలో మన రాష్ట్రాన్ని ఎట్లా అభివృద్ధి చేసుకున్నామో మీ అందరికి కూడా తెలుసు. మీ అందరు కూడా ఆ ఉద్యమంలో పాల్గొన్నారు. తెలంగాణ వచ్చినాక తెలంగాణ 10 సంవత్సరాల పరిపాలనలో కూడా మీ అందరికి కూడా పాత్ర ఉంది. ఆనాడు కూడా చాలా మంది సర్పంచులు అయినరు, ఎంపీటీసీలు అయినరు, వివిధ హోదాలలో ఉన్నారు, అన్ని అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వాళ్ళే. కాబట్టి ఆనాడు నిజంగా దేశంలోనే ఏ రాష్ట్రంలో రానటువంటి ఉత్తమ గ్రామ పంచాయతీలు కానీ, ఉత్తమ మండల పరిషత్తులు కానీ, జిల్లా పరిషత్తులు కానీ ఉత్తమ అవార్డులు అందుకున్నటువంటి చరిత్ర ఎక్కడన్నా ఉందా అంటే అది తెలంగాణ రాష్ట్రంలోనే ఉంది అని మనం చెప్పుకోక తప్పదు. కాబట్టి మనకు ఒక చరిత్ర ఉంది, మనం ఉద్యమం చేసినాం, కొట్లాడినాం, పోరాడినాం. కాబట్టి ఆ పోరాడి కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణను బాగు చేసుకోవాలనేటువంటి తపన ఎవరికి ఉంటది?
ఎవరికి ఉంటది? తెచ్చుకోవాలని పోరాడినటువంటి వాళ్ళకి ఆ ప్రేమ, అభిమానం ఉంటది. కాబట్టి మనం అందరం కూడా బ్రహ్మాండంగా, మీ అందరు కూడా గతంలో చేసినటువంటి సర్పంచులు ఉన్నారు, కొత్తగా ఎన్నికైనటువంటి వాళ్ళు ఉన్నారు. ఏదేమైనా మనం బ్రహ్మాండంగా ఖచ్చితంగా పరిపాలన చేయగలుగుతాం. ఇవాళ ప్రభుత్వానికి, అదేవిధంగా ఆ ప్రజలకి ఇవాళ ఒక వారధిలాగా మనం ఉండి, ఇవాళ ప్రభుత్వం ద్వారా రావాల్సినటువంటి నిధులు కావచ్చు, అభివృద్ధి పనులు, ఏదైనా సంక్షేమ పథకాలు కావచ్చు, ఏదైనా కూడా ప్రజలకు అందే విధంగా, అవన్నీ కూడా అమలు చేసే విధంగా, ప్రభుత్వం చేయకపోతే మెడలు వంచి చేసే విధంగా మనం అందరం కూడా ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావాలి, కొట్లాడాలి, పోరాడాలి, ప్రజలలో ఉండాలి, ప్రజల పక్షాన నిలబడాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ మీ అందరికీ కూడా మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.